Friends, welcome back to our channel Medhansh Official 2023.
అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాం. తమ్నెల్ చూసే ఉంటారు కదా, తమ్నెల్ చూస్తే అర్థమైపోయింది అనుకుంటా. మా ఆడపడుచు వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు. అంటే 2-3 ఇయర్స్ అవుతుంది, 4 ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఇల్లు తీసుకొని. కానీ ఇంకా వాళ్ళకి అప్పుడు కుదరలేదు గృహప్రవేశం చేసుకోవడం. ఇప్పుడు టైం వచ్చింది, దేనికైనా టైం రావాలి కదా అన్నట్టు దీనికి కూడా టైం వచ్చినప్పుడు చేసుకుంటున్నారు. అంటే మేము ముందు రోజు వచ్చినాం అన్నట్టు, ఇదంతా నైటే కదా అవుతుంది తెల్లారంగా, అందుకని చెప్పేసి ఇంకా ముందు రోజే వచ్చేసినాం ఇక్కడికి. వచ్చేసి అన్నీ ఇంకా పనులన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా సాయంత్రం ముందు రోజు సాయంత్రం ఆకిలి ద్వారు చేస్తారు కదా.
Hi friends.
ఈడేళ్ళు పోయినా వస్తారు ఫ్రెండ్స్ ఇల్లు అయితే. వీళ్ళకి ఏం పని అనేది అసలు ఉండనే ఉండదు. ఆకిలి ద్వారా చేస్తారు కదా ఫ్రెండ్స్. అంటే నార్మల్గా మనం అంటే మేకలు వాటి వీటితో చేస్తే వాటి తల తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. కానీ ఇప్పుడు మనం గృహప్రవేశానికి కూరగాయల భోజనం పెడుతున్నాం కాబట్టి ఇక్కడ ఇంతకుముందు చూపించాను కదా అన్నం అవన్నీ, పసుపు కుంకుమ కోడిగుడ్డు అవన్నీ ఇక్కడ ఇంటి ముందు, మన ఇంటి ముందు ఇట్లా చేస్తారట ఆకిలి ద్వారు. మనకంత ఎక్కువ తెలియదు.
ఏంగా చూడాలి ఒకసారి, చూస్తే ఉంటుంది కథ. అదొక పనే కానీ.
ఇక మా అత్తమ్మనే చేస్తుంది ఆకిలి ద్వారా. ఇక మా అక్క వాళ్ళకి తెలియదు అనుకుంటా, అందుకే మా అత్త చేస్తుంది. ఇంకా తర్వాత ఆకిలి ద్వారా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక అదంతా ప్రాసెస్ అంతా వీడియో చేశాను చూడండి. ఇట్లా చేస్తారంట, నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం చూస్తానంట లైవ్లో ఇట్లా ఏమేమి జరుగుతుందో అని చెప్పేసి. వీడియో అయితే నాకు తెలిసి 100% మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్గానే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా బాగుంటే ఒక లైక్ వేసుకొని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. And hi friends, good morning. ఇప్పుడు టైం 12 అవుతుంది. సరే ఇగో వీళ్ళు ఫ్రెండ్స్ ఇల్లు మా ఆడబిడ్డల వాళ్ళ భర్తలు ఇల్లు ఇద్దరు. ఎవరైనా చెప్పండి, ఆడబిడ్డలు పండగకి వస్తే ఎట్లా పడుకుంటారా? వాళ్ళ భర్తలు అసలు వాళ్ళే ముందు ఉండాలి. చెద్దరు కప్పుకొని పండుకున్నాడు ఫ్రెండ్ మా చిన్న బావ.
లే అన్న, తెల్లారింది.
పండుగ ఉండంగా ఇట్లా పడుకుంటారా ఫ్రెండ్స్ ఎవరైనా? మీరే కామెంట్ చేయండి.
ఇష్టం ఉన్నట్టు పోసుకున్నారా? వేస్తారా? ఒక్కొక్కటి మంచిగా కడుక్కొని.
పీట చిన్నగా ఉంది కాబట్టి.
స్టార్ట్ గేమ్. గ్యాప్ కవర్ గ్యాప్ అందరు.
గేమ్ స్టార్ట్ చేసింది రా ఇక. రాత్రి ఎట్లా పన్నది అసలు?
ఏ పడుకున్నా.
బ్లౌజ్ తీసుకొచ్చేదాకా నిద్ర పట్టింది రాత్రి.
గంట సేపు పండుకున్నా. అండ్ ఇంకా ఇది మార్నింగ్ 3కి అట్లా ఎవరి గృహప్రవేశమైన మార్నింగ్ టైంలోనే కదా చేస్తారు. ఇంకా ఇక చూసారు కదా బ్యాండ్ అంతా మా వాళ్ళదే. ఇంట్లో ఉంటే తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే తీసుకొచ్చి మన వాళ్ళే కొడుతున్నారు. ఇంకా ప్రోగ్రామ్ అంతా చూడండి బాగుంటుంది. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. అసలు ఎంత టైర్డ్ అయిపోయామంటే ఇంక ఇప్పుడు వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు, వాయిస్ ఓవర్ చేయడానికి కూడా అంత ఓపిక లేదు, అంతే అంత ఎంజాయ్ చేసామన్నమాట. తను మా అన్నయ్య కొడుకు, ఈ పింక్ షర్ట్ అబ్బాయి. చాలా బాగా అంటే బాగా కొడుతున్నారు వీళ్ళైతే. నాకైతే అనిపిస్తుంది ఒక బ్యాండ్ సెటప్ పెట్టుకుంటే బాగుంటుందని. ఇంకా ఆడపడుచులకి బట్టలు తీసుకుంటారు కదా గృహప్రవేశానికి. యాక్చువల్గా నేను ఆడపడుచుని కాదు, అంటే మా బామ్మర్ది వాళ్ళ వైఫ్ని అన్నమాట, అంటే మా ఆడపడుచు వాళ్ళు కదా. కానీ నన్ను ఎప్పుడు అట్లా ట్రీట్ చేయడం నేను ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, వాళ్ళతో సమానంగానే వాళ్ళకి తీసుకున్నట్టే నాకు చీర తీసుకున్నాడు సేమ్ ఈక్వల్గా. నేను ప్రతి ప్రోగ్రాంలో వాళ్ళతోటే కంప్లీట్గా ఉన్నాను. నాకైతే అది చాలా హ్యాపీగా ఉన్నది. అండ్ ప్రతి అమ్మాయికి ఇట్లాంటి ఫ్యామిలీ దొరకడం అయితే నాకు చాలా అదృష్టం అని అనుకుంటున్నాను. అంటే నాకు పుట్టిల్లైనా మెట్టిల్లైనా ఈక్వల్గా అనిపిస్తుంది. ఎక్కడ నాకు ఏమంటే డిఫరెన్స్ ఏం అనిపించదు. నేను నా ఇంట్లో ఎట్లుండేదాన్నో, ఎంత ఫ్రీడమ్గా ఉండేదాన్నో, మా అత్తగారింట్లో కూడా నేను అంతే ఫ్రీడమ్గా ఉంటాను.
ఏమైందమ్మా లేట్ చేస్తున్నారు?
మేము చేస్తారు కదా, దాన్ని కూడా తీస్తాను. ఏ లేదు.
ఇంకా ఇది మార్నింగ్, అదే మార్నింగ్ గృహప్రవేశానికి అంతా ప్రిపేర్ చేస్తున్నారు. మూడు కుండలు ఉంటాయి కదా, మీకు అందరికీ తెలుసా, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. ఇంకా కూరాడు, నీరాడు, లక్ష్మీదేవి పటవ అని చెప్పి మూడు కుండలు ఉంటాయట. వాటిని మేము పసుపు కుంకుమతో అంటే అలంకరిస్తున్నాం అన్నమాట. ఇంకా వెనక సైడ్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, మా ఊళ్ళో బ్యాండ్ భలే కొడుతున్నారు. నాకు అసలు ఏమైనా మ్యూజిక్ అయినా ఇట్లాంటివి పెట్టాలంటే చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్. అంటే నాకు ఫస్ట్ టైం నేను ఛానల్ క్రియేట్ చేయడం, నాకు ఇట్లాంటివి అంటే మా ఫ్యామిలీలో అయితే ఎవరికి లేదు. సో నాకు ఈ కాపీ రైట్స్ అయినా ఇట్లాంటి మ్యూజిక్ బ్యాన్ ఇవన్నీ నాకు ఏం తెలియదు. అందుకే నాకు ఎట్లా యాడ్ చేయాలో అని లేదు, తెలుసుకోవాలి, తెలుసుకుంటాను. కొంచెం ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి వల్ల నాకు కొంచెం అంటే టైం దొరకట్లేదు. చిన్న బాబు వాళ్ళు ఇవన్నీ డిస్టర్బెన్స్ల వల్ల నాకు అంతగానే మీ యూట్యూబ్ గురించి తెలుసుకోవట్లేదు. ఇప్పుడు తెలుసుకొని నెక్స్ట్ టైం ఇట్లా మ్యూజిక్స్ యాడ్ చేయడం అయినా సాంగ్స్ ఏమైనా యాడ్ చేయాలన్నా కూడా భయంతో ఏం యాడ్ చేస్తలేను, ఎక్కడ కాపీరైట్ పడుతుందో అని చెప్పేసి. సో మీకు ఎవరికైనా తెలిస్తే పర్సనల్గా ప్లీజ్ కొంచెం సపోర్ట్ అంటే సారీ కామెంట్ చేయొచ్చు కదా. అంటే ఎట్లా యూట్యూబ్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమైనా సజెషన్స్ ఉంటే సజెస్ట్ చేయండి. అండ్ ఇంకా ఇక అన్నీ కుండల్ని అంత మంచిగా కుండలంతా మంచిగా పూజించి ఇవన్నీ చేసినాం. చేసిన తర్వాత పొద్దునే అనుకున్న టైంకే మంచి గృహప్రవేశం కూడా జరిగింది. మార్నింగ్లోనే బ్రహ్మ గడియలు అని ఉంటాయంట కదా, ఆ టైంలోనే మనం కూరాడు పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్తే అయ్యగారు చెప్పేస్తే మేము మార్నింగే లేచి టైంకి అన్న టైంకే కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా మా అన్నకి ఇద్దరు అక్కలు అన్నమాట. వాళ్ళు మొత్తం 4 మెంబర్స్, ఇద్దరు అక్కలు, ఒక అన్న, ఒక తమ్ముడు. ఆ అక్కలు ఇద్దరు కూడా నన్ను అంటే ఇప్పుడు వాళ్ళు వేరుగా అయితే అస్సలు చూడలేదు. వాళ్ళ నాకు సొంత సిస్టర్స్ కన్నా ఎక్కువ వాళ్ళు కూడా నన్ను అంత కలుపుకుంటారు వాళ్ళు. అండ్ మంగళారతి కూడా నేనే పట్టుకున్నాను. అంటే కొంతమంది ఉంటారు కదా, అంటే మేము ఉండంగా ఇంకా వేరే వాళ్ళు ఎందుకు రావడం అసలు మధ్యలోకి అది ఇది అని చెప్పేసి కొంతమంది ఫీల్ అవుతారు. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మా ఫ్యామిలీలో కూడా ఉన్నారు. కానీ వీళ్ళైతే అస్సలు అట్లా కాదు ఫ్రెండ్స్. అంటే మాతో పాటు నువ్వు కూడా ఈక్వలే అని చెప్పేసి వాళ్ళతోనే ప్రతి ఈవెంట్లో నేను అంటే ప్రతి మూమెంట్లో నేను వాళ్ళతోనే ఉన్నాను, షేర్ చేసుకున్నారు. వాళ్ళతో సర్దంటుగా నేను ఉన్నాను కంప్లీట్ అయిపోయే వరకు. అదే అందుకే చెప్పాను కదా, ఇట్లాంటి ఫ్యామిలీ దొరకడం అదృష్టం అని చెప్పేసి. ప్రతి అందరికీ ఉండదు అనుకుంటా, కొందరికే ఉంటుంది. ఆ కొందరిలో నేను ఉన్నాను. అండ్ యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం ఇంపార్టెంట్ అని అందరూ అనుకుంటారు, కానీ నేను ఆల్రెడీ సక్సెస్ అయిపోయాను అనిపిస్తుంది. ఎందుకనంటే నాకు డే 1 నుంచి ఇప్పటి వరకు నా ఫ్యామిలీ సపోర్ట్ అయినా, నా పేరెంట్స్ అయినా, నా ఫ్యామిలీ అయినా, నా రిలేటివ్స్ అంటే కొంతమంది, అందరు కాదు, స్పెషల్గా కొంతమంది చాలా సపోర్ట్ అంటే సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇంతవరకు రీచ్ అవ్వగలిగాను. చాలాసార్లు చెప్పాను కూడా ఆ విషయం. ఏ ఒక్కరు వద్దు అని చెప్పి నో అబ్జెక్షన్ చెప్పినా కూడా నేను అక్కడే ఆగిపోయేదాన్ని కావచ్చు. కానీ ఎవ్వరు ఇంతవరకు అంటే నువ్వు చేసేది కరెక్ట్ కాదు అని ఎవ్వరు చెప్పలేదు, ఇంక ఎంకరేజ్ చేస్తారు. మా అక్కలైనా ఇప్పుడు మా ఇద్దరు వాళ్ళ అక్కలైనా, బావలైనా, అన్నలైనా, ఆడపడుచైనా, మా అమ్మ నాన్నైనా, మా హస్బెండ్ ఇంకా మెయిన్గా ఏమైనా వీడియో తీయడం అయినా ఇట్లాంటి వాటికైతే చాలా సపోర్ట్ చేస్తాడు. ఎవరికైనా సపోర్ట్, హస్బెండ్ సపోర్ట్, అత్తమామ సపోర్ట్ లేకుంటే ఏం చేయలేము కదా ఆడవాళ్ళు ఎవరమైనా. అది ఆడవాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, కానీ నాకైతే అట్లాంటి సపోర్ట్ ఫుల్గా ఉన్నది. సో ఇంకా మేము ఇట్లా ఎంజాయ్ చేసినాం అన్నమాట. గృహప్రవేశం అయితే అన్న టైంకి అయిపోయింది, మంచిగా జరిగింది, ఏం ఇబ్బందులు లేకుండా, వర్షం కొట్టకుండా, అన్నిటికీ అంతా సపోర్ట్ చేసింది వెదర్ అండ్ అన్ని టైం అన్నీ కలిసి వచ్చినాయి, మంచిగా జరిగింది. ఇంకా తర్వాత కూర తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసినాం. పెట్టేసిన తర్వాత ఇంకా అక్క వాళ్ళంతా దేవుడికి పూజ వేస్తున్నారు. ఇంకా పాపం పిల్లలు కూడా అందరూ డే పొద్దున్నే 4కే లేచిర్రు. ఎట్లుంటుంది కన్నయ్య వాళ్ళతోటి, ఇంకా కన్నయ్య కూడా లేచి ఆడుకున్నాడు. అసలు ఎవ్వరికి నిద్ర లేదు 2 డేస్ నుంచి. ఇంకా తర్వాత గృహప్రవేశం పూజకి ప్రిపేర్ చేస్తున్నారు. పూజ కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్, మంచిగా జరిగింది.
అండ్ మా అక్క ఉన్న మా అన్నయ్య వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నుంచి అయినా మంచిగా ప్రతి అందరి లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఎవరమంతా అంటే ఎంత డబ్బున్నా లేకున్నా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటాయి. హెల్త్ ఇష్యూస్ అయినా మనీ పర్పస్ అయినా అట్లాంటి వాళ్ళు ఏం లేకుండా అందరం హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి వాళ్ళకి ఇవి ఇక్కడ పాలు పొంగిస్తున్నాం మా అక్క నేను, తను మా చిన్నక్క,
దేనికి?
మేమిద్దరం కలిసి పాలు పొంగించినాం.
ఆఫ్ చేస్తాను.
తర్వాత ఇంకా పూజ అయిపోయింది, గృహప్రవేశం పూజ. దీన్ని ఏమో అంటారు ఫ్రెండ్స్, నాకు గుర్తు రావట్లేదు. మొహరం ముగురం, ఇంటి ముగురం అన్నమాట పెడుతున్నారు. ఆ పాలు పొంగిచ్చి మేమిద్దరం అక్క నేను పాయసం చేసినాం. పాయసం చేసి పరమాన్నం చేసినాం. పరమాన్నం చేసి ఇంటి ముగురం ఫిక్స్ చేస్తున్నారు. అండ్ తర్వాత ఇంకా మళ్ళీ అన్న వాళ్ళకి ఇంకా కొంచెం ఇంట్లో కొంచెం పీస్ఫుల్గా ఉండాలని చెప్పేసి అందరి హెల్త్ బాగుండాలని చెప్పి పీస్ఫుల్ ప్రశాంతంగా ఉండాలని చెప్పి హోమం కూడా కాల్చుకున్నారు అన్నయ్య వాళ్ళు. ఇది చాలామంది చేసుకుంటారు కదా, మంచిదని చెప్పేసి అన్నయ్య కూడా డిసైడ్ అయిపోయి చేసుకున్నాడు. హోమం కూడా మంచిగా జరిగింది. అండ్ మీకు చెప్పాలా ఫ్రెండ్స్, అయ్యగారు కూడా నా ఛానల్ని అంటే దీవించాడన్నమాట. మీకు ఛానల్ మంచిగా డెవలప్ కావాలని చెప్పి నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇంత పాజిటివ్ వైబ్స్ రావడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ఇద్దరు అయ్యగారులు కూడా మాకు చాలా ఫ్రెండ్లీగా ఉండి ఓకే దీవిస్తారు కదా నీ ఛానల్ మంచిగా డెవలప్ కావాలని కోరుకుంటున్నాం అని చెప్పేసి దానికైతే thank you చెప్పాల్సిందే వాళ్ళకి. చాలా తక్కువ మంది ఉంటారు కదా ఫ్రెండ్స్, అంటే ఎదుటి వాళ్ళ ఎదుగుదలని యాక్సెప్ట్ చేసేవాళ్ళు. చాలామంది కుళ్ళుకునే వాళ్ళు అయితే చాలామంది ఉంటారు. 100లో 80% అట్లాంటి వాళ్ళే ఉంటారు. కానీ ఏదో ఒకరు ఒక 20% మెంబర్స్ ఉంటారు కదా ఎదుటి వాళ్ళ హ్యాపీనెస్ని కోరుకునే వాళ్ళు. అట్లాంటి వాళ్ళు నా చుట్టూ కొంతమంది ఉన్నారు. ఇంకా ఇది అంత ప్రాసెస్ ఉంటుంది కదా, ఇదంతా అయిపోయింది. మా బావలు వాళ్ళు ఇద్దరు అక్కలు ఇద్దరు బావలు వాళ్ళు మిగతా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశారు. మా బావలు కూడా చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు ఫ్రెండ్స్. నేనైతే మామూలుగా ఎంజాయ్ చేయను వాళ్ళతోనైతే. అంటే వాళ్ళ పిల్లలాగానే నన్ను ట్రీట్ చేస్తారన్నమాట. అంటే ఏం కామెడీ చేసినా అది అప్పటి వరకే, సీరియస్గా తీసుకోవడం, గొడవలు అంటే ఫీల్ అవ్వడం ఇట్లాంటివి కాకుండా చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
రెండు సార్లు ఇట్లాను డ్యాన్స్ చేసి.
ఇంకా హోమం పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయి 5:36కి అట్లా. అన్నీ మంచి ఎర్లీగానే కంప్లీట్ అయిపోయినాయి. అయినా శారీ బాగుందా చెప్పండి ఫ్రెండ్స్? బాగుంది కదా, నాకు బాగా నచ్చింది. నచ్చితే కామెంట్ చేయండి. తక్కువ ప్రైస్లో మంచిగా దొరికింది.
ద్వాభ్యాం దర్భాభ్యామల్లిఖ్యः తిస్రः తిస్రో ఏకాదశిత్వా అర్ధనమోచः ప్రోక్షరమాత్రే నిదాయ ప్రోక్షరమాత్రమాదాయ ప్రాగక్రమక్రో ప్రగహానతే అలంకృత్యాः అగ్నయే నమః, ఉదవహాయ నమః, ఉదాసిన్యే నమః, కృష్ణవర్తినే నమః, దేవముఖాయ నమః, జ్వలజిహ్వాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః. పరిదేశనం కృత్వా దేవతానామగ్నయ స్వాహ. చుట్టూ పోయింది, చుట్టూ చెప్పాలా? దేవతానామగ్నయ స్వాహ. దేవతానామగ్నయ ఇదం ధర్మ. మళ్ళీ ఇంకొకసారి చేసుకో, మళ్ళీ ఇస్తాను. పునరేకం ద్వే విద్యాం బుద్ధిం శ్రియం ఫలం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే హవ్య వాహనం నమస్తే.
మెల్లగా మెల్లగా మా బాబు
పూర్ణాహుతి ప్రక్షేపణ ముహూర్త సుముహూర్తో వస్తు సుముహూర్తే శర్కర గండగర్ జో అలా పోయేది పోయేది నీళ్ళు గట్ట పైన పెట్టు. జుట్టు బూర తీసి మళ్ళా గట్ట పైన పెట్టు జుట్టుది.
సైడ్కే
చిన్నక్క పని మీద పోయింది.
అటు దగ్గర దగ్గరకు చీర చీర దగ్గర కొద్దిగా అటు
కూడైనా నివసించి
ఇంకా ఇక మేము ఆడపడుచులకి మా తరపున బట్టలు తీసుకొచ్చినాం అన్నమాట. బట్టలను సార పోస్తారు కదా. నేను ఫస్ట్ టైం అంటే పెళ్ళైన కాడ నుంచి మా ఆడపడుచు పోయడం, అంటే పెళ్ళి తర్వాత నెక్స్ట్ డే పోసినాం కానీ అప్పుడంతా తెలియదు కదా, కొత్త కొత్త. ఇదైతే ఫస్ట్ టైం. అండ్ బట్టలు తీసుకొచ్చినాం అందరికీ. ఇంకా బట్టలు పెడుతున్నాం అన్నయ్యకి, అల్లుళ్ళకి, మా పెద్దమ్మకి, మా ఆడపడుచుకి. తర్వాత ఇంకా బియ్యం పోసినాం, మళ్ళీ తర్వాత సార పోసినాం. చేసిన వరకు అయితే ఫస్ట్ టైం, కానీ మంచిగా చేసిన నాకైతే అనిపించింది. ఏదైనా అన్నీ మంచిగా తీసుకొని బట్టలైనా ఏ సారీ అయినా కంప్లీట్గా ఫినిష్ చేసినాం. ఇంకా తర్వాత మా తర్వాత ఇంకా మా అక్క వాళ్ళు అంటే ఆడబిడ్డలు వాళ్ళు కూడా బట్టలు పెట్టి కట్నాలు పెట్టిళ్ళు. పెట్టి పెద్దక్క వాళ్ళు ఫస్ట్, వీళ్ళు మా పెద్దక్క అండ్ మా పెద్ద బావ వాళ్ళు పెట్టిళ్ళు బట్టలు కట్నాలు. ఇక వాళ్ళ తర్వాత ఇంకా ఇంకో మా పెద్దమ్మ వాళ్ళ బిడ్డ వాళ్ళు పెట్టిళ్ళు. వాళ్ళు పెట్టిన తర్వాత ఇంకా మా చిన్న అక్క వాళ్ళు, మా అన్న వాళ్ళు అందరిగా ఉన్న పొద్దున ఫ్యామిలీ మెంబర్స్ ముందు రోజు వచ్చిన వాళ్ళు అయితే పొద్దున మాతోనే వాళ్ళు కూడా కంప్లీట్ చేసుకున్నారు పెట్టేయాల్సినవి అన్నీ. చిన్న అన్నయ్య, చిన్న వదిన, అన్న వాళ్ళ తమ్ముడు అండ్ వదిన వాళ్ళు కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా తర్వాత ఇంకా నేను నెక్స్ట్ ప్రాసెస్ బియ్యం కలుపుకోవడానికి ఇంకా మా అక్క వాళ్ళు మేమంతా కలిసి ఇక బియ్యం కలుపుకున్నాం. బియ్యం కలుపుకొని మళ్ళీ బియ్యం సారపోయాలి కదా, ఇంకా ఆ పని అయిపోయిన తర్వాతనే ఇంకా భోజనాలు అయినాయి ఇవన్నీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నా పని కంప్లీట్ చేసుకున్నాం. ఫస్ట్ అక్క వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే ఇంకా మేము బియ్యం కలిపేసినాం. వీళ్ళంతా అక్క వాళ్ళు, అక్కలు, వదిన, అక్కలు, నేను, ఇంకా కన్నయ్య పడుకున్నాడు. ఇంకా మంచిగా ఉంది కదా కలర్ఫుల్గా అందరూ ఇట్లా అండ్ ఏదైనా ఫంక్షన్ అయితేనే కదా అందరం కలుస్తాం, మంచిగా అనిపిస్తుంది. ఉన్న ఒక్కరోజు అయినా చెప్పు మంచిగా అనిపిస్తుంది. కంప్లీట్ అయిపోయినాక ఏదో అంత ఏదో పోగొట్టుకున్నట్టు అనిపించింది అందరు ఎటు అక్కడ వెళ్ళిపోయినాక.
మీరే ఇద్దరా?
ఏదైనా ఇట్లాంటి ఫంక్షన్స్లోనే కదా అందరం కలుస్తాం.
చెప్పేటోళ్ళని చూడకపోతే
ఇంకా సార పోయడం స్టార్ట్ చేసినాం. నాకైతే ఇట్లాంటి ఫంక్షన్స్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఎంజాయ్ చేస్తాను బాగా, ఎందుకంటే అందరం కలుస్తాం కదా ఎప్పుడో ఒకసారి కలిసినప్పుడు హ్యాపీగా ఉంటాం. అట్లయితే బాగుంటుంది కదా. అందరం డైలీ అయితే కలిసి ఉండం కదా, ఇదే ఇట్లాంటి ఏదైనా ఈవెంట్స్ వచ్చినప్పుడు కలుస్తాం అన్నమాట. ఇంకా సారీ కంప్లీట్గా అందరం ఇంకా మా అక్కలు పోయొద్దు కదా, వాళ్ళు పోసుకోపోయేటోళ్ళు అన్నమాట. అట్లాంటి వాళ్ళు పోయొద్దట. ఇంకా ఇంటి దగ్గర అక్క వాళ్ళ ఇంటి ముందు అమ్మ వాళ్ళని తీసుకొచ్చి, ఆంటీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో పోపించిన. ఇంకా అమ్మ నేను, మా అమ్మ నేను, ఇంటి ముందు అమ్మ వాళ్ళు, ఇంకా మా బాబాయ్ వాళ్ళ వైఫ్, మా పిన్ని, ఒక 5 మెంబర్స్ని పోసినాం. 5 మెంబర్స్ పోసి ఈ మూమెంట్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. అన్నీ బాగా జరిగినాయి. డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అంత ప్రోగ్రామ్స్ ఏం డిస్టర్బెన్స్ లేకుండా బాగా జరిగింది.
ఇంట్లో బయట తింటున్నావు కదా.
చూపెట్టమంట అన్న అన్న
జూమ్ చేద్దామా?
జూమ్ చేయాలి. ఇగో ఇల్లు ముగ్గురు అక్క చెల్లెళ్ళు.
అందరికి కవర్ చేస్తానవా?
మా చిన్న మామ పడుతున్నాడు కదా.
కొద్దిగా పో, అటు వాటర్ వాటర్.
ఇంతకుముందు వచ్చిందా అసలు? సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అను.
ఇది బ్రువాడి.
ఒకటది. ఏం పెడతావు మరి? ఎవరైనా అట్లా ఇట్టుకున్నారు అనుకో.
ఏ, నీకు అందరు లైక్లు కొడతారు.
అండ్ ఇంకా భోజనాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి మ్యాక్సిమం 90%. ఇంకా తర్వాత ఈవినింగ్ ఇంకా డ్యాన్సులు చేసినాము. అది వీడియో పెట్టాలంటే, యాడ్ చేయాలంటేనే ఏమైనా కాపీరైట్ వస్తుందని చెప్పి ప్రాబ్లం అవుతుంది. వాయిస్ ఓవర్ ఇస్తాను. ఒకవేళ ఏం కాపీరైట్ ప్రాబ్లం రాదంటే చెప్పేస్తే మళ్ళీ ఆ డ్యాన్స్ లేదు కూడా ఒకసారి ఫుల్ వీడియో పెడతాను. ఇంకా తర్వాత మమ్మీ వాళ్ళకి కట్నం అండ్ బట్టలు పెట్టింది. దానికి ఫీవర్ వచ్చింది, అందుకని చెప్పేసి మార్నింగ్ టైంలో ఇంకా పెట్టకుండా అయిపోయింది. తర్వాత ఇంకా ఇక డ్యాన్సులు స్టార్ట్ చేసిళ్ళు. డ్యాన్స్ చేసినాం, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం డ్యాన్స్ నైట్ అంతా. ఒక 2-3 అవర్స్ డ్యాన్స్లు చేసినాం అందరం. వీటికి సాంగ్స్ యాడ్ చేయాలంటే మళ్ళీ కాపీరైట్ క్లెయిమ్ చేస్తుంది కదా. ఒకవేళ చేయదనుకుంటే ఎవరైనా కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఒక వ్లాగ్ చేస్తాను ఓన్లీ డ్యాన్స్లో మాత్రం సపరేట్గా. అండ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఒక లైక్ వేసుకోండి వీడియోకి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా మేము చేస్తాము. మీకు సపోర్ట్ చేస్తే ఒక 2K reach అయిన తర్వాత ఇంకా మంచి వీడియోస్ చేస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా డ్యాన్స్ చేసి ఇట్లా ఎంజాయ్ చేసినాం ఆ రోజు మొత్తం కంప్లీట్గా. ఇంకా
పాట బంద్ చేతివి. ఏంద్రా నీ కథ? సొల్లు పోతుంది వాళ్ళకి, సొల్లు సొల్లు.
మా అన్న ఓ కట్టేసుడు కూడా పెద్ద పనే. ఇట్లా నీళ్ళు పోసుడు కూడా పెద్ద పనే.
మళ్ళీ వేసుకోవాలి.
అండ్ ఫ్రెండ్స్, కానీ మేము ఆపినాం ఫ్రెండ్స్. హాయ్ చెప్పు బావా.
హాయ్.
ఆ.
అండ్ మా ఆడపడుచు కూడా సంతోషంతో అమ్మకి అండ్ అక్కకు ఇద్దరికి చీరలు తీసుకుంది, బట్టలు తీసుకున్నది. And thank you for watching. Bye.